అందరికీ మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పరచబడిన లేఖన భాగము 10వ కీర్తన 11 నుండి 13 వరకు చదవబడే దేవుని వాక్యము ధ్యానించుటకు ముందుగా ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ఇప్పుడు అందరినీ నాయన వాక్య వెనుకల్లో దీవించి ఆశీర్వదించమని, లోతైన ఆత్మీయ సత్యాలు మర్మాలు వారికి బయలుపరిచి కావాల్సిన ఆదరణను, హెచ్చరికలు, కావాల్సిన దీవెనలను దయచేసి మహిమ పొందమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థించి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. చదువుదామా అండి? 10వ కీర్తన 11 నుండి 13 వరకు చదవబడే దేవుని వాక్యం. దేవుడు మర్చిపోయెను, ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకొందురు. యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యెత్తుము. దుష్టులు దేవుని తృణీకరించుట ఎలా? నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనుట ఎలా? హల్లెలూయా. మరి దుష్టులు దేవుడు మర్చిపోయాడు, అసలు దేవుడే లేదనుకుంటారు. అలాగనే లేదా దేవుడు నిద్రిస్తున్నాడనో, దేవుడు మర్చిపోయాడనో, దేవుడు మనకు విముఖుడై ఉన్నాడనో అని అనుకుంటా ఉంటారు. విశ్వాసులను మనం కూడా కొన్నిసార్లు దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నా ప్రార్థనలు మర్చిపోయాడు, దేవుడు మరి నా కొరకు ఉన్నాడా లేదా అని అనేక మార్లు అనుకుంటూ ఉంటాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తున్నది యెషయా గ్రంథం 49వ అధ్యాయము 16వ వచనం నుండి 15వ వచనం నుండి చూసినప్పుడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. హల్లెలూయా. ప్రభువు మనల్ని ఎన్నడూ మరువడండి. ఆయన ఎన్నడూ మనల్ని విడువడు, ఎడబాయడు. ఆయన ఎన్నడూ మనల్ని మరువడు. హల్లెలూయా, ఆమేన్. తర్వాత వచనం మనం చూస్తే, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. ఆమేన్, హల్లెలూయా. ఆయన మన సృష్టికర్త కాబట్టి ఆయన ఎన్నడూ మనల్ని మరువడు. ఒక తల్లి అన్న మరుస్తుంది కానీ తండ్రి మరువడు అని వాక్యం సెలవిస్తుంది. స్త్రీ తన పుట్టిన చంటి పిల్ల ఉన్నప్పుడు ఒక మెటర్నల్ ఇన్స్టింక్ట్ ఉంటుంది. ఆ ఇన్స్టింక్ట్ వలన ఆమె ఎప్పుడు ఆ బిడ్డ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ బిడ్డకి ఎప్పుడు ఏం చేయాలా అనే ఆలోచనలో ఉంటుంది. ఆ మెటర్నల్ ఇన్స్టింక్ట్. మరి తండ్రికి మన పట్ల అలాంటి ఇన్స్టింక్ట్ ఉంది కాబట్టి, ఆయన మన సృష్టికర్త ఉన్నారు కాబట్టి ఆయన ఎన్నడూ మనల్ని మరువడు. ఆయన ఎన్నడూ నిన్ను మరువడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు మర్చిపోయాడేమో అని మనము బాధపడవలసిన అవసరం లేదు. మాత్రమే కాదు, ఆయన మన చేయ ప్రార్థనలు కానీ, మనం చేయ నీతి క్రియలు, మంచి కార్యములు కానీ ఏది మర్చిపోడు. మరి అపోస్తుల కార్యంలో 10వ అధ్యాయము 31వ వచనం మనం చూసినప్పుడు కొర్నేలితో దేవదూత మాట్లాడుతూ, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవి గనక అని చెప్తూ మరి తర్వాత ఇన్స్ట్రక్షన్ దేవదూత ఇవ్వడం జరుగుతుంది. మరి మన ప్రార్థనలు, మన ధర్మ కార్యములు, మనము ఇతరులకు చేసే మంచి పనులు ఏవి కూడా మరువబడవు. మరి కనీసం మనము ఇతరులకు ఇచ్చేటువంటి ఒక గ్లాసు చల్లనీళ్ళ గురించి కూడా ఆయన మర్చిపోడు. హల్లెలూయా. God never forgets you. And తర్వాత వాక్యం సెలవిస్తుంది కదా ఇక్కడ. మరి మనము 11 వచనం చూసిన, దేవుడు మర్చిపోయెను, ఆయన విముఖుడై ఎప్పుడు చూడకుండా అని వారి హృదయాల్లో అనుకుంటూ ఉంటారట. ఈరోజు మరి యేసు ప్రభువు మీద మన పాప శాప దోషం అన్నీ మోపి వేసినందువలన మరి యేసయ్య అయితే సిలువలో అన్నారు కదా, ఎలోయి ఎలోయి లామా సబక్తాని, నా తండ్రి, నా దేవా, నా దేవా, నన్నేల చేయి విడిచితివని. యేసు ప్రభు వారి చేయి విడిచి తండ్రి ఈరోజు నీ చేయి పట్టుకున్నారు. ఇక ఆ చెయ్యి ఎన్నడూ ఆయన విడువడు. మరి ఆయన ఎప్పుడు విముఖుడై ఉండడు. మరి సిలువలో పాపమైన యేసు ప్రభుకి తండ్రి విముఖుడై ఉన్నాడు. ఎందుకు అంటే నీకు నాకు ఆయన ముఖం త్రిప్పకుండా ఆయన ముఖ కాంతి ఎల్లప్పుడూ మన మీద ప్రకాశింప చేయడానికి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుడు నీకు విముఖుడిగా లేరు. ఈరోజు దేవుడు నిన్ను మరువడు, ఆయన ఎన్నడూ మరువడు. God is for you and not against you, and He is ever mindful of you. ఆయన ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. నీ ఎడల ఆయన కలిగిన తలంపులు ఎంతో విస్తారమైనవి, అవి సముద్రంలో ఇసుక రేణువులు వంటివని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి హృదయమందు ఏమనుకుంటున్నావు? ఈరోజు దేవుడు మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నాకు వ్యతిరేకంగా ఉన్నాడు అనే తలంపులు ఉంటే ఈరోజు మరి వాక్యం ద్వారా నూతన పరచుకొని, ఆలోచనలను నూతన పరచుకొని దేవుడు ఏమందాం హృదయంలో, దేవుడు నన్ను ఎన్నడు మరువడు, దేవుడు నన్ను ఎన్నడు విడువడు, ఎడబాయడు, దేవుడు నన్ను ఎన్నడు విముఖుడై ఉండడు, నాకైనా ఎన్నడు విముఖుడై ఉండడు, ఎప్పుడు నాతోనే ఉన్నాడు, నా కొరకే ఉన్నాడు, నాకు మేలు కలుగుటగా సమస్తం ఆయన సమకూడి జరిగిస్తారని మంచి ధైర్యంతో మనం ఉంటూ ఆయన నామమును స్తుతించవలసిన వారమై ఉంటున్నాము. హల్లెలూయా. మరి నా హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, హృదయాలోచనలు సమస్తం ఎరిగిన దేవుడు, మన హృదయంలో మనం ఆయనను గురించి ఎప్పుడూ మంచిది, మేలైనది, మరి స్తుతులు, ప్రార్థన, విజ్ఞాపన ఇవే మన హృదయంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆశీర్వాదం మనం చూస్తాము. దేవుడు అట్టి మహాకృపను మనందరికీ దయచేయును గాక. ఆమేన్. Shalom. God bless you abundantly to be a blessing to many. Amen.